ఇలా బ్రహ్మ కమండలువులో చేరినటువంటి ఆ జలంలో ఉన్న పుష్కరుడు శంకరుని గురించి అద్భుతమైన తపస్సుని చేస్తే శంకరుడు ప్రత్యక్షమై ఏం కావాలి నీకు అని అడిగాడు. శంకరుడు బేల శంకరుడు, బోళా శంకరుడు కాదు. బేల అంటే అమాయకుడు. వాడికి ఇంకా బేలతనం పోలేదండి అంటుంటారు, అమాయకుడు. అలా బ్రహ్మాండమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి భక్తితో ఒక్కసారి ప్రార్థిస్తే వెంటనే ప్రత్యక్షమయ్యేది శంకరుడు మాత్రమే. గజుడనే పేరు కలిగిన రాక్షసుడు అద్భుతమైనటువంటి తపస్సు చేస్తే శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. రాక్షసుడు తపస్సు చేస్తే భగవంతుడు ప్రత్యక్షం అవడం ఆశ్చర్యం కాదు. అదే విష్ణువైతే ఆలోచించి వీడికి ఎందుకు చేస్తున్నాడు, వీడి తపస్సులో రహస్యం ఏమిటి, ఏం అడగబోతున్నాడు, ఇవన్నీ ఆలోచించుకుని ఏదో చిన్న ఆలోచన చేస్తాడు ఆయన. విష్ణువు పట్ల ద్వేషం ఉన్నటువంటి వాడిని కాదు కాదు కాదు, శివ కేశవ అభేదం, ఇద్దరు ఒకటే అనేటటువంటి అభిప్రాయంతో ఉన్నవాడిని. కానీ శంకరుడు బేలతనం కలిగిన వాడు, విష్ణువు మంచి మేధావంతుడైన మంచి ఆలోచన చేసేటటువంటి వాడు. సరే, అది అలా ఉంచుదాం. అంచేత ప్రత్యక్షమయ్యాడు. ఎందుకురా చేస్తున్నావు నువ్వు? ఏం లేదు, నీకు ఎనిమిది శరీరాలు ఉన్నాయి కదా, వాటిలో ఉండే జల శరీరం ఏదుందో ఆ శరీరంలో నన్ను దాచుకోవయ్యా అన్నాడు. నా శరీరంలో దాచుకోవాలా? అవును. దేనికి? నీ జల శరీరంలో నేను దాగి ఆ నీళ్లలో ఎవ్వరు మునిగినా సరే వాళ్ళందరికీ అమోఘమైన జల శక్తిని ఇవ్వడమే కాకుండా సర్వదోషాలని కూడా పోగొట్టగలిగినటువంటి ఆ అవకాశాన్ని ఇప్పించాలనేది నా హృదయపూర్వకమైనటువంటి అభిలాష, ఆలోచన. మా నాన్న అంటుండేవాడు, నేనేదో తపస్సు, యోగం, ధ్యానం అన్నీ చేసుకుంటూ నా వరకు మోక్షానికి వెళ్ళడం కాదురా, లోకానికి ఏదైనా చెయ్యాలి అని అనుకుంటున్నాను కానీ చేయలేకపోతున్నాను అని అనేక పర్యాయాలంటే నాకు అది చెవినిండా వినిపించి బుద్ధిలోకి చేరి నీ ద్వారా ఆ ఆయన యొక్క సంపూర్ణమైనటువంటి అభిలాషని తీర్చాలనే ఆలోచన కలిగేలా చేస్తున్నాను. అంచేత నీ జల శరీరంలో నన్ను దాచుకో. శంకరుడు ఆనందపడ్డాడు. ఎంత నిస్వార్థంగా చేస్తున్నాడు రా వీడి పని. ప్రతివారు స్వార్థ బుద్ధితో చేస్తారు కానీ వీడు నిస్వార్థంగా చేస్తున్నాడు కాబట్టి అలాగే నా జల శరీరంలో నిన్ను అలా ఉంచుకుంటాను, నువ్వు సంపూర్ణంగా ఆ విధంగా లోకానికి అంతటికీ కూడా జలానికి ఉండే శక్తిని అందించడమే కాకుండా మొత్తం ఆ జలాల్లో మునిగినటువంటి, అంటే నువ్వు ఉన్న నీళ్లలో మునిగిన అందరికీ కూడా తెలియక చేసిన పాపాలని తొలగించేటటువంటి ఆ శక్తి కలిగిన వాడివి అయ్యేలా వరం ఇస్తున్నాను అన్నాడు. భలే ఆనందపడిపోయాడు పుష్కరుడు. మా నాన్న ఆ కోరికని తీర్చగలిగాను. రెండు, నాకు పేరు ప్రతిష్టల కోసం కాకుండా నా ద్వారా ఎందరో అమోఘమైనటువంటి తెలియక చేసిన పాపాల నుండి వాళ్ళకి ముక్తి కలిగించబోతున్నానని చాలా సంతోషపడ్డాడు. మనం నిజమైనటువంటి అవసరంలో ఉన్నవాడికి ఏదైనా ఆహారాన్ని కానీ వస్త్రాన్ని కానీ ఇంకా దేన్నైనా సరే వాడు నిండు అవసరం, ఖచ్చితంగా వాడికి అవసరం అని అనుకున్నటువంటి వానికి ఏదైనా ఇచ్చినట్టయితే వాడి ముఖంలో వెలిగేటటువంటి ఆ తేజస్సు కాంతి ప్రపంచం నిండుగా పట్టేస్తుంది, సరిపోదు, అంత గొప్పగా ఉంటుంది వాడి ముఖంలో కాంతి. అది గమనించాలి. అలా పుష్కరుని ముఖం వెలిగిపోతుంటే శంకరుడు ఆనందపడి అదృశ్యమయ్యాడు. ఆ విషయాన్ని గమనించాడు వెంటనే బృహస్పతి దేవగురువైనటువంటి వాడు. అబో, ఈ పుష్కరుడు కాస్త శంకరుని యొక్క ఆ జల శరీరంలోకి చేరిపోయి తాను ఎక్కడైతే ఏ నీళ్లలో అయితే దాగి ఉంటాడో ఆ నీళ్లలో మునిగిన అందరికీ కూడా ఇదిగో తెలియక చేసిన పాపాల నుండి నిష్కృతి, అంటే ఇబ్బంది లేకుండా ఉండేటటువంటి ముక్తి కలిగేటటువంటి విధానాన్ని పొందేశాడు అని చెప్పి ఆలోచించి బృహస్పతి కూడా శంకరుని ప్రార్థించాడు. దేవగురువు ఆయన, అతనికి ఇచ్చావు కదా, నేను జల శరీరంతో నీకున్నటువంటి దాంట్లో ఏకమయ్యేలాగా నాకు కూడా వరాన్ని ఇప్పించు అని అనేసరికి శంకరుడు అన్నాడు, నాకు ఇవ్వడానికి అభ్యంతరం లేదు, పుష్కరునితో ఆలోచించు అన్నాడు. పుష్కరుణ్ణి అడిగాడు, నీకు ఇష్టమేనా అని. నాకు ఇష్టం కాదన్నాడు పుష్కరుడు. ఇదేమిటి, పురాణం ఇలాగే ఉంటుంది. దేవతల్లో దేవతల్లో ఒకళ్ళకోడికి పడకపోవడం, వాడికి ఇవ్వద్దని ఈయన అడగడం, ఈయనకి ఇవ్వద్దని ఆయన అనడం ఏమైనా పద్ధతిగా ఉందండి? పురాణాలు ఇలాగే ఉంటాయి. బుద్ధి లేకుండా వాగద్దు. పురాణంలో అర్థం ఉండి తీరుతుంది, అర్థం చేసుకోగలగాలి. ఒకే ఒక్క మాట, పుష్కరుడు ఈ లోకంలో ఉండేటటువంటి అందరికీ జలశక్తినిచ్చి ఆ జలాల్లో తెలియక పాపాలు చేసినటువంటి వాళ్ళ పాపాలని తొలగించేందుకు గా ఈ వరాన్ని శంకరుని ప్రార్థించి తపస్సు చేసి పొందాడు.
ఈ బృహస్పతి నాడే ఈయన దేవలోకంలో ఉంటాడు. ఆయన దేవలోకంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని పుణ్యాలే తప్ప అసలు పాపాలే ఉండవు కదా. పాపాలే ఉన్నవాళ్ళైతే దేవలోకంలో ఎందుకుంటారు? ఈ బృహస్పతి తనతో కలిసి అదే నీళ్ళలో ఉంటే ఈయన అక్కడికి వెళ్ళిపోతే ఈ లోకంలో ఎవరికి ఆ పాపాల నుంచి నిష్కృతిని ఇయ్యగలుగుతాడు ఈయన? అంచేత అదే మాట అన్నాడు పుష్కరుడు, శంకర, ఈయన దేవలోకంలో ఉంటాడు, నేను భూలోకంలో ఉండే ప్రజలందరికీ ఈ కష్టాన్ని తీర్చాలనుకుంటున్నాను, ఆయన కూడా నిన్ను ఇదే వరం అడుగుతున్నాడు, అంచేత నేను ఆయన్ని స్వయంగా నీ జల శరీరంలో అలా చేరిపోతూ నాతో పాటు ఉండడానికి నాకు అంత అంగీకారం కావటం లేదు, నువ్వే ఈ సమస్యకి పరిష్కారాన్ని చెయ్యి. శంకరుడు నవ్వాడు. బ్రహ్మని పిలిచాడు. ఆ ఇద్దరికీ పరిష్కారాన్ని నువ్వు చేయవయ్యా అని ఆయన అదృశ్యమయ్యాడు. మీరు బాగా ఆలోచించండి, శంకరుడు రుద్రుడు అంటారే, అంటే మంచి కోపంగా ఉండేవాడని. శంకరుడు రుద్రుడు కాదు, ఎప్పుడూ చిరునవ్వు నవ్వుతూనే ఉంటాడు ఆయన. ఆ ముసి ముసి నవ్వులు నవ్వకుండా శంకరుడు ఎప్పుడూ ఉండనే ఉండడు. ఇదేమిటి మరి, ఆయన అంత కోపంగా ఎందుకు ఉండాలి? పూర్వం చెప్పిన మాటే మరో మారు చెప్తున్నా. ఒక తండ్రికి ఐదుగురు పిల్లలు ఉన్నారు అని అనుకుందాం. ఐదుగురికి ఆస్తి పంపకాన్ని సమానంగా చేసేసాడు తండ్రి అని అనుకుందాం. ఏ మూడవ వాడో ఏ ఐదవ వాడి ఆస్తినో కాజేయాలని వంకరైన ఆలోచనలు చేస్తూ పన్నాగాలు చేస్తూ వాడిని ఇబ్బంది పెడుతూ ఉంటే చాలా బాగుందని ఏ తల్లి తండ్రి అయినా అనుకుంటారా? అయ్యో వీడు కాస్త వాడి ఆస్తిని కాజేస్తున్నాడే అని చెప్పి అవతల వాడి మీద కోపించరు, మందలించరు, ఆ ప్రయత్నం నుంచి వాడిని విరమించేలా చెయ్యరు, తాము కూడా వీడికి సహాయపడరు. అలా ఎవరైతే అన్యాయంగా ఇతరుల యొక్క సంపదని, బుద్ధిని, ఆలోచనని అన్నింటినీ దోచుకుందామని చూస్తారో అలాంటి వాళ్ళ విషయంలో రుద్రుడు ఖచ్చితంగా కోపాన్ని కలిగి ఉంటాడు, ఎర్రని రూపం కలిగి ఉంటాడు. అంచేతనే శంకరుడు రుద్రహ అవుతాడు అక్కడ. నిజంగా తల్లి తండ్రి ఎవరు అంటే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వరుని మాత్రమే తండ్రి అని అనడానికి కారణం ఎందుకంటే ఎవరికీ కూడా అన్యాయాన్ని ఏ విధంగానూ తన సంతానాన్ని కలగకుండా చేసే ధర్మబుద్ధి కలిగిన వాడు ఆయన. అంచేత బ్రహ్మని పిలిచి వాళ్ళిద్దరి సమస్యని నువ్వు చక్కగా పరిష్కారం చేయి అన్నాడు. బ్రహ్మ చిరునవ్వు నవ్వుతూ అలాగేనయ్యా, తప్పక చేస్తాను అన్నాడు. ఆ తర్వాత ఏమైందో చూద్దాం.